ఏందమ్మా ఒక్కసారి గట్ల భయపెట్టించినావు? ఇప్పటిదాకా నువ్వు రమ్మంటే రాలే కానీ దయ్యంలో ఒక్కసారి గట్ల భయపెట్టించినావు ఏందమ్మా? దయ్యం అనుకుని తెచ్చినా కాదే. అమ్మా అబ్బా.
గట్ల కాదు బిడ్డ, నీ భయం పోగొట్టాలని అట్లా చేసినారా?
ఏంది భయం పోగొడదామని? అది భయం పోగొట్టినట్లేదు, ఇంకా భయపెడదామని అన్నట్టే ఉన్నది. నువ్వు భయపెడదాం అనుకున్నావా భయం పోగొడుతున్నా? నాకు ఏం అర్థమవుతలేదు. ఎంత భయపెడతా తెలుసా నీకు? ఏమో భయం పోగొడతాడు, భయం పోగొడతాడు. నువ్వు భయం పోగొట్టుడు ఉన్నది, నేను భయపడు మంచిగానే ఉంది. పడతా నీ ప్లేస్లో నువ్వు. ఇంకోసారి చుచ్చు లేదు గిచ్చు లేదు, అత్త గిట్ల ఇళ్ళనే ఇక.
అయ్యకి తొమ్మలు ఎవరు దించిపోసిర్రు? వీళ్ళకి ఏం పుట్టింది? రోగం పుట్టిందా? గిట్ల చిన్న పిల్లగాళ్ళు ఆళ్ళు దాడతారికి ఎవరు చూడలేదా? నువ్వు తొమ్మలు దించిపోసిర్రు.